ప్రజాపాలన యూట్యూబ్ ఛానల్కి స్వాగతం అండి. మనం పి గన్నవరం మండలం కొత్తలవారిపేటలో ఉన్నాం. ఇక్కడ చాలామంది పరి ప్రజాప్రతినిధులు ఉన్నారు. వైఎస్ఆర్ పార్టీ ఎలా ఉంది, ఈ కేడర్ ఎలా పనిచేస్తుందని ఇక్కడ విప్పర్తి వేణుగోపాల్ గారి యొక్క తనయుడు ఉన్నారు. ఆయన్ని అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్, మీ కేడర్ ఎలా పనిచేస్తుంది, ఏంటి?
కేడర్ అంతా కూడా చాలా ఉత్సాహంగా చాలా ఉత్సాహంగా చాలా ఆనందంగా అందరూ కూడా ఆహ్లాదకరమైన వాతావరణంలో కూడా అందరూ కూడా ఇంటింటికి డోర్ టు డోర్ ప్రచారం చేసుకుంటూ వెళ్తున్నారండి. ప్రతి గుమ్మంలోనూ కూడా అందరూ కూడా చాలా పాజిటివ్ రెస్పాన్స్ అనేది వస్తుంది. గ్రౌండ్ లెవెల్లో కొన్ని కొన్ని చోట్ల పెయిడ్ ఛానల్స్ అనేవి ఉంటాయి యూట్యూబ్లో, కానీ కొన్ని కొన్ని చాలా చోట్ల పెయిడ్ ఛానల్స్, పెయిడ్ మెంబర్స్ అంటూ ఉంటారు, పెయిడ్ సర్వేలు కూడా ఉన్నాయి. చాలా మటుకు అన్నీ కూడా ఫేక్. నేను చెప్పేది ఏంటంటే కూడా అందరూ కూడా అట్లాంటి వాటికి దేనికి కూడా ప్రలోభాలు లోనవ్వకుండా నిజం తెలుసుకోండి. గ్రౌండ్ లెవెల్లో ఓటర్ అనే వాళ్ళు ఎప్పుడో ఫిక్స్ అయిపోయారు, ఫ్యాన్ గుర్తుగా ఓటేద్దామని చెప్పేసి ప్రజానాడు అందరూ కూడా ఎప్పుడో కూడా ఫిక్స్ అయిపోయి ఉన్నారు. వాళ్ళు దేనికైతే అనుకుంటారో దానికే ఫ్యాన్ గుర్తుగా ఓటేస్తామని చెప్పి ప్రతి డోర్ టు డోర్లో కూడా చెప్తున్నారు. ఎంపీ, ఎమ్మెల్యే రెండు ఓట్లు కూడా మేము చెప్పకముందే వాళ్ళే చెప్పేస్తున్నారు. మే పదమూడు తారీఖు ఎన్నికలు కదా, సోమవారం వచ్చింది, అదే రోజున మేము రెండు ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తుగా ఓటేసి గెలిపిస్తాం, అత్యధిక మెజారిటీ మేము మీకు ఇస్తామని చెప్పేసి ప్రజలందరూ కూడా ప్రతి చోట మాకు ఎంతో మాకే ఇంకా జోష్ పెంచుతున్నారు, మాకు నమ్మకం అనేది కల్పిస్తున్నారు, మాకు ధైర్యం అనేది చెప్పి బాబా మీరు ఎక్కడ కూడా మీరు ఎటువంటి ఆలోచనలు పెట్టుకోకండి, ఎందరో పచ్చ ఛానళ్ళు ఎన్నో ఉన్నాయి, పచ్చ కవర్లు అలాగే ఉంటాయి, పచ్చగానే కనిపిస్తుంది పచ్చ అంతా కూడా అని ప్రపంచం అంతా కూడా అని చెప్తూ మీరు ఎటువంటి ప్రలోభాలు లోనవ్వద్దు, ఎటువంటి అధైర్యపడద్దు, ముందుకెళ్ళండి, మీకు మేము ప్రజలు ఉన్నాం, ఓట్లు వేసి మీకు గెలిపించేది మేము, మీరు మమ్మల్ని నమ్ముకోండి, పెయిడ్ ఛానల్స్ నమ్ముకోద్దంటూ యూత్ కానివ్వండి, వృద్ధులు కానీ, పెన్షన్దారులు కానివ్వండి, ఎవరైనా కూడా ఈ మిడిల్ ఏజ్ పర్సన్స్ ఎవరైనా కూడా మాకెంతో ధైర్యం చెప్తూ ముందుకు సాగమని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. జై జగన్! జై జగన్! జై జగన్! జై జగన్!